మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలో రాధేశ్యామ్ ఫంక్షన్ హాల్లో గురువారం నాడు ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులకు నాలుగు వందల ఇరవై మంజూరు పత్రాలను మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పాలకులు పదేళ్ల కాలంలో కనీసం ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదని అన్నారు. మెదక్ నియోజకవర్గ వ్యాప్తంగా ఏ మండలానికి వెళ్లినా, ఏ గ్రామానికి వెళ్లి చూసినా గతంలో ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ పీడి మాణిక్యం, మండల అధికారులు, చిన్నశంకరంపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాన సత్యనారాయణ, శంకరంపేట తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి, ఇతర తాజా మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉండాలండి. ఎర్రల లక్ష్మి, గజగంగపల్లి నుంచి బర్మాల అంజయ్య, ముత్తగారి నవనీత వస్తున్నారా? భాగీరథపల్లి అబ్బా, గజగంగపల్లి వెళ్ళండి, గజగంగపల్లి వెళ్ళండి, గజగంగపల్లి వాళ్ళు, గజగంగపల్లి. నెక్స్ట్ జంగరాయ్ వాళ్ళు ఆర్ఏ లక్ష్మి, లీలం లక్ష్మి వేదిక పైకి రావాలి. జంగరాయ్, ఆర్ఏ లక్ష్మి, నీలం లక్ష్మి.
ప్రసంగంలో కూడా ఒకటే మాట చెప్తా, మరి గత పదేళ్ళు ఈ ఇంతకు ముందున్న పాలకులు, ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి వృధా చేసిండు, ఆగం చేసిండు. పోయిన పదేళ్ళు మళ్ళా రావాలంటే రా, వస్తే రా మళ్ళా పదేళ్ళు. మీ బిడ్డని నన్ను గెలిపించి దాదాపు పదిహేడు పద్దెనిమిది నెలలు అయితా ఉన్నది. మరి పదహారు పద్దెనిమిది నెలల్లోనే మరి బ్రహ్మాండమైన అభివృద్ధి, సేవా సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఒకటని కాదు, ఇప్పుడు గ్రామాలలో కావచ్చు, తాండాలలో కావచ్చు, మీరు ఎక్కడ పోయినా కొత్త సీసీ రోడ్డు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ పోయినా అంటే ఇంకా పదేళ్లలో కనీసం ఒక్క ఇల్లు ఇచ్చిర్రా అంటే ఒక్కరికైనా ఇల్లు వచ్చిందా పదేళ్లలో? కనీసం పదేళ్లలో ఒక్క ఇల్లు కూడా ఇయ్యని చరిత్ర గత పాలకులది, గత బీఆర్ఎస్ పార్టీది, గత నాయకులది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మనం ఇంకొక ఇంకొక చిన్న ఉదాహరణ కూడా చెప్తా. మనం ఏ గ్రామంకి పోయినా మనకు కనిపించేది ఒక ఇందిరమ్మ ఇల్లు మాత్రమే, వేరే ఇల్లు కనిపిస్తాయా అంటే అప్పుడు మన ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఇల్లు ఇస్తే మళ్ళా మీరు మీ బిడ్డని గెలిపించినాక మన ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక మనమే ఇస్తున్నాం తప్ప గత పదేళ్లలో ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అంటే ఇది ఒకటే కాదు, ఇంకా ఎన్నెన్నో. ఇప్పుడు మనకి చాలా ముఖ్యమైన రెండో రెండు ఉన్నాయి, ఒకటి విద్య, ఒకటి వైద్యం ఒకటి. మన పిల్లలు మంచిగా చదువుకొని ఉన్నతమైన స్థానాలకు పోవాలనే కదా మన ఆశ ఉంటుంది. మన పిల్లలకన్నా ఎక్కువ ఏమైనా ఉంటుందా? మన పిల్లలకన్నా ఎక్కువ ఏముండదు. కాబట్టి ఆ ఉద్దేశంతో మరి మన మెదక్ నియోజకవర్గంలో విద్యా వైద్యాన్ని మెరుగుపరచాలనే ఒక ఉద్దేశంతో మరి పక్కనే రామాయంపేట మెయిన్ రోడ్డు మీద దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో రెండు వందల కోట్లు పెట్టి బ్రహ్మాండంగా పెద్ద స్కూల్ కూడా ఇవాళ నిర్మించుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఆ స్కూల్ కూడా మన పిల్లలు మంచిగా చదువుకోవాలా, భవిష్యత్ భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన స్థానాలకు పోవాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ స్కూల్ కూడా మనం మంజూరు చేపించడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, పక్కనే మెదక్లో government medical college medical college అని చెప్పి గత పదేళ్ల నుంచి కొబ్బరికాయలు కొడుతూ రిబ్బన్లు కట్ చేస్తుంది తప్ప మెడికల్ కాలేజ్ లేదు, ఏం లేదు. అన్ని మాటలు, అన్ని మాయ మాటలు, మోసపు మాటలు. అరే ఎన్నికలు రాగానే ఇంతకుముందు నా ముఖ్యమంత్రి వస్తాడు, ఏడు రూపాయలకు వంద కోట్లు ఇచ్చేస్తా, రెండు వందల కోట్లు ఇచ్చేస్తా, మూడు వందల కోట్లు ఇచ్చేస్తా అని మాయపు మాటలు, మోసపు మాటలు, అబద్ధపు మాటలు చెప్పిపోతాడు తప్ప రూపాయి కూడా మనకి ఎవరు ఇయ్యలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ ఎన్నికలు లేవు, మీరు మీ బిడ్డను గెలిపించారు కదా, ఇవాళ ఎన్నికలు ఉన్నాయా? మీకు మాయ మాటలు చెప్పే అవసరం ఉన్నదా? అంటే ఎన్నికలు ఉన్నా నేను చెప్పా, అది వేరే విషయం. కానీ కానీ రేపు ఎన్నికలు లేవు, లేకపోయినప్పటికీ కూడా మరి బ్రహ్మాండంగా అభివృద్ధి, సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఎన్నికల ముందు ఒకలాగా, ఎన్నికల తర్వాత ఒకలాగా పనిచేసే పద్ధతి నాది కాదు. ఎన్నికల ముందు మీకు మాట ఇవ్వడం జరిగింది, మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముడులాగా, ఒక మన్మడిలాగా, ఒక కొడుకులాగా మీకోసం పనిచేసి పెడతా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారంగానే ఇవాళ బ్రహ్మాండంగా అభివృద్ధి, సేవా సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, గత పదేళ్లలో కనీసం మనం ఏం తింటున్నాం, మనం ఏం చేస్తున్నాం, మన పిల్లలు ఏం చేస్తున్నారు కూడా ఎవరు పట్టించుకోలేదు. అదే మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి మీ అందరు బాగుండాలా, మా మహిళలు బాగుండాలా, మా నిరుపేదలు బాగుండాలనే ఉద్దేశంతో ఇవాళ సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. వస్తున్నా సన్న బియ్యం గట్టిగా సపోర్ట్ కొట్టాలి, గట్టిగా సపోర్ట్. మనం చేసే కార్యక్రమాలు ఏంది అనేది మరి మరి మన మహిళా సోదరుమణి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఒక్క కార్యక్రమం కాదు, ఇంకా భవిష్యత్తులో అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ మరి మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుల అన్ని సమస్యలు, అన్ని కష్టాలు తీర్చే విధంగా మరి నేను పనిచేస్తా. మరి మీ ఆశీర్వాదం ఎప్పటికీ ఇట్లనే ఉండాలా. మీరు గట్టిగా ఉంటే నేను గట్టిగా ఉంటా, నేను గట్టిగా ఉంటే ఎవరయ్యే భయపడా. మీకోసమే పనిచేస్తా, గట్టిగా పనిచేస్తా, ఎవరికి భయపడకుండా కొట్లాడతా అని చెప్పి మీ అందరికీ కూడా మరి ఇంకొకసారి అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున మరి మనస్ఫూర్తిగా శిరస వహించి మరి ధన్యవాదాలు, అభినందనలు మరి తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. మేము మాటలు తక్కువ చెప్తాం, ఏదున్నా మీ కళ్ళ ముందే అభివృద్ధి, మరి మీ కళ్ళ ముందే సేవ కనిపించే విధంగా మరి మేము పనిచేస్తాం. మళ్ళా ఎన్నికలలో మరి మీరే ఇంటింటికి తిరిగి మరి మమ్మల్ని గెలిపించే విధంగా పనిచేస్తామని చెప్పి మీ అందరికీ కూడా మరి పేరు పేరున మాటిస్తూ మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాం.
ఎందుకంటే ఐదుగురి కమిటీ మెంబర్లను వేసి ఆషామాషిగా రాలే మీకు ఇళ్ళ పట్ట- పట్టా పంపిణీలు. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఐదుగురితో ఒక కమిటీ వేయడం జరిగింది. అందులో డ్వాక్రా గ్రూప్ నుంచి కూడా ఒక మహిళను తీసుకున్నాము. ఒక పొలిటికల్ లీడర్ నుంచి ఒకరున్నారు, ఇద్దరు మహిళలు, ముగ్గురు మగవాళ్ళతోటి కమిటీ వేసి మిమ్మల్ని సెలక్షన్ చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఏదైతే టోటల్గా మండలంలో నాలుగు వందల ఇరవై ఒకటికి మనకు ఇప్పుడు ప్రపోజల్ వచ్చినాయి. ఇంకా మిగతావి కూడా మరి ఏదో సాంకేతిక లోపాల వల్ల రాలేదని అంటున్నారు సార్ వాళ్ళు. ఒకటే తెలియజేస్తున్నా, ఆరు వందల గజాలలో కట్టుకొని మరి అప్పుల పాలు కాకుండా మరి గవర్నమెంట్ ఏదైతే సూచిస్తుందో దాని ప్రకారమే కట్టుకోవాలని నేను సూచిస్తున్నాను.
మైనంపల్లి రోహితరావు గారికి, అదేవిధంగా హౌసింగ్ పీడి గారికి, మరి ఏదైతే గత మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మరి పేదింటి వారికి ఇల్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు మన నాయకుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మరి అదే మన నాయకుడు ఎమ్మెల్యే రోహిత్ గారి నాయకత్వాన మరి ఈరోజు మన మెదక్ నియోజకవర్గంలో ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. మరి మొన్న చాలా బాధాకరం, మరి ఇల్లు ఇవ్వనే లేదు. మొన్న ప్రతిపక్షాలు వాళ్ళ ఉనికి కొరకు ఒక ఎంపీడీఓ కార్యాలయం ముంగట వచ్చి వాళ్ళు ధర్నా చేయడం విడ్డూరంగా ఉంది. అది పాత్రికేయ మిత్రులు కూడా ఆలోచన చేయాలి. మేము ఇల్లు పంపిణీ చేయలేదు, కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తున్నారని చెప్పారు. మేము అధికారులకు చెప్పినాం. మరి ఏదైతే కలెక్టర్ గారు ఉన్నారో మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కలెక్టర్ కానీ, మరి అడిషనల్ కలెక్టర్ కానీ, ఎంపీడీఓ కానీ, మీ గ్రామాలలో కూడా సెక్రటరీలకు చెప్తున్నాం. ఏంది మనం ఉన్న ప్రియారిటీ ముఖ్యమంత్రి గారు కానీ మా ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు ఏమని, ఫస్ట్ ప్రియారిటీ ఇల్లు లేని వారు, రెండో ప్రియారిటీ రేకులు ఉన్నవారు, మూడో ప్రియారిటీ మిద్దెలు ఉండి అలా మనుషులు నివసించేటట్టు లేని వారికి మూడో ప్రియారిటీ ఇస్తా ఉన్నాం. అది గమనించాలి. దీనికి రాజకీయం కాదు. అని ఏం రాశారు మన బీజేపీ అంటే మరి కాంగ్రెస్ తొత్తులు తొత్తులు కానీ రాశారు. ఇళ్ళ పంపిణీ జరగలేదు, నాయకుడు ఇప్పుడు వచ్చి నేను ఇస్తాను, వాళ్ళు చేస్తాను, వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. దాన్ని గమనించాలి. ఇది కూడా రాజకీయ ప్రమేయం లేదు. నిరుపేదలకు అందరికీ ఏదైతే ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్నారో దశల వారీగా వస్తాయి. మరి మన మండలంలో నాలుగు వందల డెబ్బై ఇళ్ళు తెచ్చుకున్నారు. కానీ మరొకసారికి ఎమ్మెల్యే గారికి మండల పక్షాన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. నాలుగు వందల డెబ్బై ఇళ్ళు కూడా వాళ్ళకు ఎవరైతే నిరుపేదలు ఉందో అలా రాజకీయ ప్రమేయం లేకుండా తప్పకుండా దానికి కూడా చెప్తున్నా, వేదిక పై నుంచి మా ఎమ్మెల్యే గారికి కూడా చెప్తున్నాం. అయితే కొన్ని మిస్టేక్ ఏదో ఐడి ప్రాబ్లం ఉన్నా కొన్ని రాలే, అది కూడా ఎమ్మెల్యే గారు చెప్పిండు. అందరికీ నాలుగు వందల డెబ్బై ఇళ్ళు ఇచ్చే బాధ్యత మా నాయకుందని వేదిక మీద మరొకసారి తెలియజేస్తూ అందరికీ పేరు పేరున ఈ వచ్చిన
చాలా రోజుల తర్వాత ఈ పథకాన్ని ఇప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి నిరుపేదలు ఎవరైతే ఊళ్ళో ఇల్లు లేదో, గుడిసెలు ఉండి, రేకుల ఇల్లు ఉండి, పెంకుటిల్లు పడిపోయే దశలో ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఐదు లక్షల స్కీము మన భారతదేశంలోనే మన గృహ నిర్మాణ గృహ నిర్మాణానికి ఐదు లక్షలు రాష్ట్రం ఎక్కడ లేదు. మన ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క ఇంటికి ఐదు లక్షల చొప్పున, అది కూడా ఫ్రీ, దీంట్లో ఎలాంటి లోన్ లేదు. మన ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో, అలాగే గృహ నిర్మాణ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఇందిరమ్మ గృహాలు ముమ్మరంగా ఇంప్లిమెంటేషన్ అవుతుంది. అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ రోహిత్ గారి ఆధ్వర్యంలో మన నియోజకవర్గంలో ఇప్పటికే మనము నాలుగు మండలాలు ఇండ్ల పంపిణీ కార్యక్రమం మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు శంకరంపేట ఆరు మండలంలో మరి మెదక్ మున్సిపాలిటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పత్రాలు మీరు ఈరోజు ఎమ్మెల్యే గారి చేతి మీద తీసుకున్న తర్వాత రేపటి నుంచే మీరు మీరు ఇళ్ల నిర్మాణాలు మొదలు పెట్టుకోవచ్చు. మీరు ముగ్గులు రేపే మీరు మేస్త్రులను మాట్లాడుకొని ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించవచ్చు. దీంట్లో మేము సూచనలు చేసేది ఏంటంటే అధికారులు మీరు నిర్మాణం చేసే ముందు మీ పంచాయత్ సెక్రటరీలు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీరు ముగ్గు వేయించేటప్పుడు ఒకసారి పంచాయత్ సెక్రటరీకి సమాచారం ఇవ్వాలి. ఎందుకంటే ముగ్గు వేసినప్పుడు ఒక ఫోటో క్యాప్చర్ చేయాల్సి వస్తుంది. లేకపోతే ఆ ఫోటో తప్పిపోతే మీరు బేస్మెంట్ నిర్మాణం చేస్తే మళ్ళీ క్యాప్చర్ కాదు కాబట్టి బిల్లులో ఇబ్బంది అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు మార్కౌట్ ఇచ్చేటప్పుడు పంచాయత్ సెక్రటరీ ఫోటో తీసుకుంటారు. తర్వాత ఇంకో విషయము, మీరు కట్టబోయే ఇల్లు మనం అతి పేదవాళ్ళకి ఎవరైతే ఇప్పుడు అధికారులు వచ్చి గ్రామంలో గుర్తించడం జరిగింది. ఇల్లు తిరిగి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే అత్యంత దీన స్థితిలో ఉన్నారో, గుడిసెలు ఉన్నారో, చిన్న చిన్న రేకులు ఇల్లు ఉన్నారో, పెంకుటిల్లు పడిపోయే గృహాలలో ఉన్నారో వాటిని గుర్తించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మనం గత మీ ఇంటికే వచ్చి ఫోటో తీయడం జరిగింది. ప్రతి ఇంటికి తిరిగి మా సెక్రటరీలు అప్పుడు సర్వే చేసి ప్రతి ఇల్లు డేటా కూడా ఆన్లైన్లో క్యాప్చర్ చేయడం జరిగింది. ఆ టోటల్ వివరాలు గ్రామాల్లో తీసుకున్న తర్వాత దాంట్లో ఎవరెవరైతే అర్హులు ఉన్నారో ఈ సంవత్సరం ఒక నాలుగు వందల నాలుగు వందల డెబ్బై మందికి, ఇంకా వచ్చే సంవత్సరం మీ మండలానికి ఎమ్మెల్యే గారు ఇంకా నాలుగు వందల డెబ్బై ఇల్లు, ఇట్లా నాలుగు సంవత్సరాల వరకు స్కీమ్ ఇందిరమ్మ స్కీమ్లో ఈ గ్రామంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా స్లాబ్ ఇల్లు ఐదు లక్షలతోటి నిర్మాణం చేసుకోవడానికి ఈ స్కీమ్ మనకు మనకు కల్పించారు. కాబట్టి ఎవరైతే ఇప్పుడు రాలేదు అనే వాళ్ళు కూడా మనకు నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఫేజ్లో కూడా ప్రతి ఒక్కరికి కవర్ చేస్తాం.